హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నైరుతి ఋతుపవనాలతో తెలుగు రాష్ట్రాల్లో అయితే కనుక భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఋతుపవనాలకు తోడు నిన్నటి ద్రోణి, అల్పపీడన ద్రోణి అయితే కనుక సగటు 0.9 కిలోమీటర్ల ఎత్తులో దక్షిణ అంతర్గత కర్ణాటక నుండి మరిన్ని ప్రాంతం వరకు కూడా కొనసాగుతోంది. దీని ప్రభావం 4 రోజుల పాటు మళ్లీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ఏపీ, తెలంగాణలో మరో 3 నుంచి 4 రోజుల పాటు కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇక వివరాలు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం మన్యం, అల్లూరి సీత అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. కొన్ని చోట్ల 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. రాయలసీమలో కూడా 1 నుంచి 2 చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు లేదా ఉరుములతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక తెలంగాణలో నిన్న ఆదివారం రాత్రి నుంచి నగరంలోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. Banjara Hills, Jubilee Hills, Manikonda, Hitech City, Ameerpet తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. భారీ వర్షం కారణంగా పలు ప్రాంతాల్లో రోడ్లు జలమయమయ్యాయి. రానున్న 3 నుంచి 4 రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే నిర్మల్, భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, కొత్తగూడెం జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అల్పపీడన ద్రోణి ప్రభావంతో అయితే కనుక తేలికపాటి నుంచి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో పడే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ చెప్తాను. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.